యేసు మరియు ఇసా (అ.స) ఇద్దరూ ఒక్కరేనా? ఒక్కరే అయితే ముస్లింలు మరియు క్రైస్తవులకు విభేదాలు ఎందుకు? అవును, యేసుక్రీస్తు, జీసస్ క్రైస్ట్ మరియు ఇసా (అ.స) ఇద్దరూ ఒక్కటే వ్యక్తి అని islam మరియు క్రైస్తవ మతాలు ఒప్పుకుంటాయి. కానీ వారిని గురించి చెప్పే అభిప్రాయాలలో తేడాలు ఉన్నాయి. క్రైస్తవులు మరియు ముస్లింలు వీరిని ఎలా చూస్తారో, అలాగే quran మరియు బైబిలు ఏమి చెబుతున్నాయో చూద్దాం. 1. క్రైస్తవ మతంలో యేసుక్రీస్తు. యేసుక్రీస్తు గురించి క్రైస్తవ దృష్టికోణం. క్రైస్తవులు యేసుక్రీస్తును దేవుని కుమారుడు, సన్ ఆఫ్ గాడ్ మరియు పాపాల నుండి విముక్తి కలిగించే రక్షకుడు, సవియ అని విశ్వసిస్తారు. యేసుక్రీస్తు మనుషుల పాపాల కోసం సిలువ వేయబడ్డారు మరియు తిరిగి మృతుల నుండి లేచి పరలోకానికి వెళ్లారని నమ్ముతారు. క్రైస్తవులు కొంతమంది క్రీస్తు దేవుడు స్వయంగా మనుషుల రూపంలో పుట్టారు అని నమ్మకం. 2. ఇస్లాంలో ఇసా (అ.స). ఇసా (అ.స) గురించి islam దృష్టికోణం. quran ప్రకారం ఇసా (అ.స) ఒక మహాన ప్రవక్త మాత్రమే. ఆయన దేవుడు కాదు, దేవుని కుమారుడు కూడా కాదు. ఇసా (అ.స) అల్లాహ్ యొక్క సందేశాన్ని, ఇంజిల్, ప్రజలకు అందించారు. quran ప్రకారం ఇసా (అ.స) సిలువ వేయబడలేదు. అల్లాహ్ ఆయనను స్వర్గానికి తీసుకెళ్లాడు అని చెబుతుంది. ఖురాన్లో ఇసా (అ.స). quran ఇసా (అ.స) ను మసీహ్, మెసియా అని పిలుస్తుంది. వా మా ఖతలుహు వా మా సలబూహు వా లాకిన్ షుబ్హిహ లహుం, తనను చంపలేదు, సిలువ వేయలేదు, కాని అల్లాహ్ ఆయనను రక్షించాడు. quran 4-157. ఇసా (అ.స) ప్రళయంలో తిరిగి వస్తారని islam చెబుతుంది. 3. తేడాలు ఎందుకు వచ్చాయి? యేసుక్రీస్తు యొక్క స్థానం. క్రైస్తవులు యేసుక్రీస్తును దేవుని కుమారుడిగా, రక్షకునిగా చూడగా, ముస్లింలు ఇసా (అ.స) ను మహాన ప్రవక్తగా మాత్రమే చూస్తారు. శిలువ వేయడం. క్రైస్తవులు యేసుక్రీస్తు శిలువ వేయబడ్డారని నమ్ముతారు. ఇస్లాంలో ఆయన శిలువ వేయబడలేదు, అల్లాహ్ ఆయనను రక్షించాడని నమ్మకం. దేవుడు ట్రినిటీ వర్సెస్ ఏకదైవం తౌహీద్. క్రైస్తవ మతంలో కొన్ని ప్రముఖ గ్రూపులు ఫాదర్, సన్, హోలీ స్పిరిట్ అనే సిద్ధాంతాన్ని నమ్ముతారు. ముస్లింలు అల్లాహ్ ఏకదైవం అని మాత్రమే విశ్వసిస్తారు. యేసుక్రీస్తు మరియు ఇసా (అ.స) ఒకటే వ్యక్తి. కాని క్రైస్తవులు మరియు ముస్లింలు వారిని ఎలా చూశారో, వారి స్థానం గురించి ఎలా వివరించారో అనేది ఈ తేడాలకు కారణం.